ప్రియ శ్రోతలు, ఎలా ఉన్నారు? శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బాగున్నారా? ధనధాన్యాలలో భద్రత లేదు. ధనము నిజమైన దేవుడు కాదు. మనము దేవునికి దాసులం, ధనానికి కాదు. అపొస్తలులు శృంగారద్వారము దగ్గర కుంటివానితో అన్నారు, వెండి బంగారములు మా వద్ద లేవు, నజరేయుడైన యేసు నామమున లేచి నడువు. కాని ఈ రోజున సంఘం వెండి బంగారాలు నాకు లేవు అని చెప్పలేదు. యేసునామమున లేచి నడువు అని కూడా కుంటివారికి చెప్పలేదు. లవొదికయకు ధనమెక్కువ ఉంది, ఆధ్యాత్మిక శక్తి అదే నిష్పత్తిలో తక్కువైంది, నులివెచ్చని స్థితిలోకి దిగజారింది. సరే రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. కృపాకనికరములు గల మా తండ్రి, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ప్రియప్రభు, మా శ్రోతలందరినీ మీ కృపాసనము చెంతకు తెస్తున్నాము. వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభు. నీ వాగ్దానము ప్రకారము నీ బిడ్డల పట్ల జరిగించండి. అందరూ నీ యందు సమస్తాశీర్వాదములను అనుభవించాలని, నీ బిడ్డలందరూ నీకు నమ్మకమైన సాక్షులై భూదిగంతాల వరకు ప్రకాశించాలని ప్రార్థిస్తున్నాము. ఆర్థికమైన ఇబ్బందులలో ఉన్న వారిని కాపాడండి. నీ సంఘ బిడ్డల వ్యక్తిగత సాక్ష్యమును బలపరచండి ప్రభు. క్రైస్తవ కుటుంబాలను, కుటుంబ సభ్యులను విశేషముగా ఆశీర్వదించండి. సంఘ ఉజ్జీవము కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్నాము. సంఘ నాయకులను ఆశీర్వదించండి. సంఘ పరిచర్యలను విస్తృతపరచండి. దేవా, నీవే సమస్త జ్ఞానమునకు నిధివి. క్రీస్తునందలి మీ ప్రత్యక్షతలన్నిటి కొరకు మేమెంతో కృతజ్ఞులము. మా దేశమును, దేశ ప్రభుత్వమును ఆశీర్వదించండి. అధికారులను, నాయకులను దీవించండి. సంఘ నాయకులను, సంఘ బిడ్డలను కనికరించండి. సంఘమునకు క్షేమాభివృద్ధిని అనుగ్రహించండి. సువార్త ప్రకటనలో అభివృద్ధి అనుగ్రహించండి ప్రభు. యువతీ యువకులను శోధనల నుండి తప్పించండి. నీ రాజ్యమును నీతిని వెదికి నిన్ను మహిమపరచడానికి నీ బిడ్డలకు మీ ఆత్మ నింపుదల, నడుపుదల అనుగ్రహించండి. కుటుంబాలలో, సంఘాలలో ఆధ్యాత్మిక నైతిక విలువల నెరిగి మీ బిడ్డలు జీవించున్నట్లు వారి పక్షమున విజ్ఞాపన చేస్తున్నాము. వాక్యాశీర్వాదములు, సంఘ సహవాసాశీర్వాదములు మెండుగా దయచేయమని యేసు ప్రభువు వారి దివ్యనామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
ప్రియ శ్రోతలారా, ఈరోజు మన వాక్య పాఠ్య భాగం హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 1 నుండి 8వ వచనం వరకు సావధానంగా వినండి. హీబ్రూ క్రైస్తవులారా, మీరు పాలు తాగే పసిపిల్లల్లాంటి వారు. మీరు ఆధ్యాత్మికంగా ఎంతో ఎదగాల్సి ఉంది. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందటము, దేవుని యందలి విశ్వాసము, బాప్తిస్మములను గూర్చిన బోధ, హస్తనిక్షేపణము, మృతుల పునరుత్థానము, నిత్యమైన తీర్పు అనే పునాది మరలవేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణులమవటానికి సాగిపోదాము. పరిపక్వత దిశగా ఎదుగుదాము. ఎదగండి, పురోగతి సాధించండి, వర్ధిల్లండి, పదండి ముందుకు, పదండి పోదాం అంటూ విశ్వాసులను పౌలు ప్రోత్సహిస్తున్నాడు. వెనుకబడిపోవద్దు. పునాది ఉంది, దానిమీద మీరు కట్టాలి. పునాది లేనిది కట్టడము నిలవదు. మంచి పునాదిపై మంచి కట్టడాన్ని నిర్మించాలి. కట్టడం పూర్తి కాలేదు, కడుతూ పోవాలి. పునాది మరల మరల వేయడం అవివేకం. పునాది మీద ఎత్తైన కట్టడం లేవాలి. పునాదిలో ఇమిడి ఉన్నవి 6. ఇందులో 2 సంఘ జీవిత సూత్రాలు, మిగతా 4 సిద్ధాంత సత్యాలు. ఈ 6 కలిస్తే పునాది అవుతుంది. కట్టడం క్రైస్తవమే. వీరికి మంచి పునాది ఉంది. దానిమీద వీరేమీ కట్టినట్లు కనిపించటం లేదు. మరల మరల అదే పునాది వేస్తున్నారు. మారుమనస్సు, దేవుని యందలి విశ్వాసం, వెంటనే బాప్తిస్మం. అపొస్తల కార్యములు 20వ అధ్యాయం 21వ వచనం. పౌలు బహిరంగముగా ఇంటింటా సాక్ష్యమిచ్చాడు. దేవుని ఎదుట మారుమనస్సు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలి. మారుమనస్సుకు ముందు నిర్జీవ క్రియలను విడవాలి అని బోధించాడు. నిర్జీవ క్రియలు అంటే అవి ఎలాంటి క్రియలు? పాపక్రియలు. పాపము వల్ల వచ్చే జీతం మరణం, నిర్జీవం, మృతతుల్యమైన క్రియలు. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారము. చచ్చిన వారు చేసే క్రియలు నిర్జీవ క్రియలు, నిష్ఫలమైన అంధకార క్రియలు. దేవుని యందలి విశ్వాసం క్రైస్తవానికి ఇది మూలం. యూదులకు ఈ మాట కొత్తదేమీ కాదు. దేవుని యందలి విశ్వాసం, దేవుని పట్ల విశ్వాసం. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనంలో ప్రభువు యూదులతో అన్నాడు, దేవుని యందు విశ్వాసముంచుతున్నారు, నాయందు విశ్వాసముంచండి. ఇప్పుడు వరుసగా 4 ప్రాతిపదిక సిద్ధాంత సత్యాలను పౌలు పేర్కొంటున్నాడు. బాప్తిస్మములను గూర్చిన బోధ.
యూదులకు ఇది చిరపరిచితమైన సంస్కారమే. అయితే ఇక్కడ పౌలు క్రైస్తవ బాప్తిస్మమును గురించి మాట్లాడుతున్నాడు. హస్తనిక్షేపణం మరొక సత్య సిద్ధాంతం. బాప్తిస్మము, హస్తనిక్షేపణము ఈ రెండు యూద మతాచారాలు, కాని అవి క్రైస్తవీకరించబడినవి. బాప్తిస్మము తరువాత అపొస్తలులు హస్తనిక్షేపణం చేసేవారు. స్వస్థత కొరకై హస్తనిక్షేపణ చేస్తారు. బాప్తిస్మము, హస్తనిక్షేపణ ఈ రెండు సంస్కారాలు కలిపి చెప్పబడినవి. ఆ తరువాత మృతుల పునరుత్థానమనే సిద్ధాంతం. ఇక నాలుగోది నిత్యమైన తీర్పు. ఈ ఆరు క్రైస్తవంలో పునాది సత్యాలు. మారుమనసు, విశ్వాసము, సంఘములోకి ప్రవేశార్హతలు, పాపక్షమాపణ అనేది బాప్తిస్మంలోనే ఇమిడి ఉంది. కృపా నిశ్చయతకు హస్తనిక్షేపం, పునరుత్థానం, అంతిమ తీర్పు ఈ ఆరు క్రైస్తవ ఉద్యమంలో అనగా సంఘానికి ఆరు పునాది సత్యాలు. వేసిన పునాదే మరల మరల వేయక సంపూర్ణులమవటానికి సాగిపోదాము రండి. దేవుడు సెలవిచ్చిన ఎడల అలాగే చేద్దాము. అవును, దేవుడు తప్పక సెలవిస్తాడు. మన దేవుడు సంపూర్ణతకు దేవుడు. ఆయన ఆశీస్సులతో ముందుకు సాగుదాము. అభివృద్ధి పథంలో యాత్ర కొనసాగిద్దాము. వెనకబడిపోయారో తిరిగి ముందుకు రావటం అసాధ్యం. ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును, రాబోయే యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరల సిలువ వేస్తూ బాహాటముగా ఆయనను అవమానపరుస్తున్నారు గనుక మారు మనస్సు పొందునట్లు అట్టివారిని మరల నూతనపరచడం అసాధ్యం. హీబ్రూ క్రైస్తవ విశ్వాసులారా, పురోగమించండి, తిరోగమించకండి, ముందంజ వేయండి, వెనకబడిపోకండి. కృపావరములను అనుభవిస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఈ అనుభవం మీకుంది. ఈ విశ్వాస పథం నుంచి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పడిపోకూడదు. పడిపోయారంటే మళ్లీ లేవలేరు. మిమ్మల్నెవరూ లేవనెత్తలేరు కూడా. మీ అనుభవం ఎంత గొప్పదో మీ పాటు కూడా అంత గొప్పదవుతుంది. జాగ్రత్త. అంతరంగంలో వెలిగించబడిన వారు, బాహ్యాచారాలకు అతీతమైన అనుభూతి ఇది. క్రైస్తవులు అంతర్గతంగా వెలిగించబడిన వారు. కొందరు బాప్తిస్మం పొందినా వెలిగించబడని వారున్నారు. పరలోక సంబంధమైన వరాన్ని రుచిచూచారు. జ్ఞానమే కాదు, ఇది అనుభవం. రుచిచూచి ఎరిగిన వారు. ఇక్కడ పరలోక సంబంధమైన వరం అంటే విమోచన. అంతేకాదు, పరిశుద్ధాత్మే పరలోక సంబంధమైన గొప్ప వరం.
2 కొరింథీ 9వ అధ్యాయం 15వ వచనం, చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందటమే కాదు, పరిశుద్ధాత్మలో పాలివారయ్యారు. పరిశుద్ధాత్మ ప్రభావమే కాదు, పరిశుద్ధాత్మను పంచుకున్నారు. మీరు పరిశుద్ధాత్మను పొందటం కాదు, పరిశుద్ధాత్మే మిమ్ములను పొందాడు. అనుభవించారు, రుచిచూచారు. దేవుని దివ్యవాక్యాన్ని మీరు రుచిచూచిన ప్రజలు. రాబోయే యుగశక్తుల ప్రభావాన్ని అనుభవించారు, అనగా రుచి చూచారు. మనుష్యుడు రొట్టె వలన కాదుగాని దేవుని నోట వెలువడే ప్రతి మాట వలన జీవిస్తాడు. రాబోయే యుగం మెస్సీయా రాజ్యకాలం, వెయ్యేండ్ల పరిపాలన కాలం, యేసు ప్రభువు రెండో రాకడ సమయం. అప్పటి యుగంలో మనం విశ్వాసాన్ని బట్టి ఇప్పుడే ఉన్నాము. మన స్వాస్థ్యానికి పరిశుద్ధాత్మే సంచకరువు, బయాన. 2 కొరింథీ 5వ అధ్యాయం 5వ వచనం, ఆయన తన ఆత్మ అనే సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఇంత గొప్ప అనుభూతి నుండి పడిపోవడము అసంభవం. అథవా పడిపోయారనుకోండి, వారిని యథాస్థితికి రప్పించడం అసాధ్యం. హీబ్రూ క్రైస్తవులారా, మీరు సంఘానికి సమాజ మందిరానికి మధ్య ఊగిసలాడడం కుదరదు. అలా పడిపోతే యేసు ప్రభువును, దేవుని కుమారుణ్ణి తిరిగి సిలువ వేసినట్లే. మీ పూర్వీకులు ఒకసారి ఆయనను సిలువ వేశారు గదా, మీరిప్పుడు ఆయనను తిరిగి సిలువ వేస్తారా? తిరిగి బాహాటంగా ఆయనను అవమానపరుస్తారా? మీరలా చేస్తే ఇంకేమైనా ఉందా? మీకు మారుమనస్సు కలగదు, మిమ్ములను నూతనపరచడం అసాధ్యం. అలాంటి వారి పట్ల కృపాశక్తి నిరర్థకమైంది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31వ వచనం, మనుష్యులు చేసే ప్రతి పాపము దూషణ వారికి క్షమించబడుతుంది గాని ఆత్మదూషణకు పాపక్షమాపణ లేదు. పరిశుద్ధాత్మను అనుభవించే వారికి అంత హృదయ కాఠిన్యం ఉండకూడదు. అది మరణకరమైన పాపమవుతుంది. కృప నుండి పడిపోవడం అసంభవం. 7, 8 వచనాలు, ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురిసే వర్షాన్ని తాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడుతుందో వారికి అనుకూలమైన ఫలాలు ఫలిస్తూ దేవుని ఆశీర్వచనము పొందుతుంది. అయితే ముండ్ల తుప్పలు గచ్చతీగలు దానిమీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జించబడి శాపము పొందినదవుతుంది. తుదకు అది కాల్చివేయబడుతుంది. భూమి పండలేదంటే అది భూమి తప్పే. దానికి భూమే నైతిక బాధ్యత వహించవలసి ఉంది. ఆ పంట చెడిపోతే దాన్ని కాల్చివేయాల్సిందే, అది మరెందుకు పనికిరాదు. పరిశుద్ధాత్మ వర్షాన్ని త్రాగిన హృదయభూమి బీడైపోతే దాని గతి అంతే.
భూమి పండించిన మంచి పంట దేవుని ఆశీర్వాదానికి సంకేతం. యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం, ఫలించే ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలించాలని ద్రాక్షవల్లిలోని పనికిరాని తీగలను ఆయన తీసివేస్తాడు. భూమి నిస్సారమైతే, గచ్చపొదలు ముండ్ల తుప్పలు మొలిస్తే భయంకరమైన ఫలితాలు కలుగుతాయి. ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 23వ వచనం, యెహోవా తన కోపోద్రేకము చేత నశింపచేసిన ఆ సమస్త దేశము గంధకము చేత ఉప్పు చేత చెడిపోయి విత్తబడక, దానిలో ఏదీ పుట్టక, దానిలో ఏ కూర మొలవదు. ఇది శాపం, భూమి పాపం. కృపనుంచి తొలగిపోతే జరిగేది అంతే. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయం కొత్త నిబంధన సీనాయి పర్వతంలాగే ధ్వనిస్తోంది గదూ. ఆశ్చర్యకరమైన మాటలు ఈ పాఠంలో మనం ఇంతవరకు విన్నాము. విశ్వాస భ్రష్టులను, కృప నుండి తొలగిపోయి పడిపోయిన వారిని గురించి కఠినమైన మాటలు ఈ పాఠంలో పలుకబడినవి. గత పాఠంలో వినికిడి మందగించిన వారికి మందలింపు, హీబ్రూ క్రైస్తవులకు శ్రమలు రాబోతున్నాయి. కొందరు హింసలకు భయపడి తిరిగి యూదమతంలో కలిసిపోయే శోధన ఎదురవుతోంది. అందుచేత ఈ హీబ్రూ విశ్వాసులను పరిపక్వత దిశగా నడిపించడానికి పౌలు ఈ ప్రసంగం చేస్తున్నాడు. యేసుక్రీస్తును గురించిన మూలోపదేశం, అనగా క్రీస్తును గురించి చెప్పబడిన మొదటి మాట, యేసు పుట్టుక నుంచి యేసు సింహాసనం వరకు ముందుకు సాగండి. బడిపిల్లవాడు ఆల తరగతి నుండి కళాశాల దిశగా పయనించాలి. ముందుకు సాగండి. పసిపిల్లల దశ నుండి పరిపూర్ణత దిశగా పయనించండి. 6 సంస్కారాలు యేసుక్రీస్తుకే సంకేతాలు. ఇవి సంస్కారాలు. 1, నిర్జీవ క్రియల నుండి మారుమనసు. 2, దేవుని ఎడల విశ్వాసము. 3, బాప్తిస్మాల బోధ. 4, హస్తనిక్షేపణ. 5, మృతుల పునరుత్థానం. 6, నిత్య తీర్పు. ధర్మశాస్త్రక్రియలు చేయలేక చేయాలని విఫల ప్రయత్నం చేయడం నిర్జీవక్రియ. అదంతా విడిచిపెట్టాలి. దేవుని పట్ల మాత్రమే కాదు, ఇప్పుడు మనం దేవుని యందు వర్ధమాన విశ్వాసం గలవారము. పాత నిబంధనలో యూదుల బాప్తిస్మాలుండేవి, కాని మనది క్రొత్త నిబంధన బాప్తిస్మం.
బాప్తిస్మం యేసుక్రీస్తుకు సంకేతం. బలిపశువుపై హస్తనిక్షేపణ పాత నిబంధన. ఇప్పుడు దేవుని హస్తము విశ్వాసిపై ఉంది. పాత నిబంధనలో మృతుల పునరుత్థానం గురించి చెప్పబడింది. అయితే మనకు యేసే పునరుత్థానం. నిత్యమైన తీర్పు పాత నిబంధనలో ప్రస్తావించబడింది. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి పరిశుద్ధాత్మ మన చేత ఒప్పిస్తాడు. ఈ పునాదిని మరల వేయాల్సిన అవసరం లేదు. అక్కడే ఆగిపోకూడదు. హీబ్రూ క్రైస్తవులు పడిపోకుండా జాగ్రత్త పడాలని ఈ మాటలు చెప్పబడ్డాయి గాని వారు పడిపోయారని కాదు. మా శ్రోతలు గమనించాలి, క్రీస్తునందు మనం అనుభవించే రక్షణ ఎన్నటికీ పోదు, పోవటానికి వీలులేదు. రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం, క్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్షావిధి లేదు. రోమాపత్రిక 8వ అధ్యాయం 23వ వచనం, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపేవారెవరు? నీతిమంతులుగా తీర్చేవాడు దేవుడే. దేవుని సింహాసనము వద్దకు ప్రతి విశ్వాసి చేరగలడు. యేసు రక్తము చేత విముక్తి చెందిన నీతిమంతుల మీద ఎవ్వరూ నేరము మోపజాలరు. 34 నుండి 39వ వచనం వరకు శిక్ష విధించేవాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనము చేసేవాడు ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడెవడు? శ్రమయైనా, బాధైనా, హింసైనా, కరువైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఖడ్గమైనా మనలను ఎడబాపుతాయా? ఇందును గూర్చి వ్రాయబడింది ఏమిటంటే, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. మరణమైనా, జీవమైనా, దేవదూతలైనా, ప్రధానులైనా, ఉన్నవి అయినా, రాబోవునవి అయినా, అధికారులైనా, ఎత్తైనా, లోతైనా, సృష్టించబడిన మరేదైనా మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముతున్నాము. క్రీస్తును నన్ను ఎడబాపే శక్తి ఇహపరములలో ఏదీ లేదు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువు ఏమన్నాడు? గొర్రెలకు జీవము కలగడానికి, అది సమృద్ధిగా కలగడానికి నేను వచ్చాను. నేను ఆయనను గట్టిగా పట్టుకుంటే చాలదు, ఆయనే నన్ను గట్టిగా పట్టుకున్నాడు.
ఎవడునూ నా గొర్రెలను నా చేతిలో నుండి అపహరింపడు అని ప్రభువు స్పష్టంగా చెప్పాడు. దేవుని కుటుంబములోనికి పుట్టిన ఎవడైనా నశించడానికి వీల్లేదు. దేవుని కుమారుని యందు విశ్వాసముంచిన వానికి నిత్యజీవం. అది మధ్యలో పోయేది అయితే నిత్యజీవం ఎలా అవుతుంది? కొందరు విశ్వాసభ్రష్టులయ్యారు అంటే అసలు వారు విశ్వాసులు కానే కారు. అంతము వరకు సహించిన వాడే రక్షించబడినవాడు. 2 పేతురు 2వ అధ్యాయం 22వ వచనం. కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడుగబడిన పంది బురదలో దొర్లడానికి మళ్ళినట్లు అనే నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించింది. హీబ్రూ విశ్వాసులు రక్షించబడినవారు. అయితే వీరింకా శిశుదశలో ఉన్నారని పౌలు అన్నాడే కాని వారు విశ్వాసభ్రష్టులు అనలేదు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో హెచ్చరిక, మీరు పడిపోకండి, పడిపోతే మళ్లీ లేవలేరు. ఈ పత్రిక శైశవ దశలో ఉన్న హీబ్రూ క్రైస్తవులకు రాయబడిందని మనం గుర్తించాలి. మరో మాట, ఈ వాక్య భాగంలో రక్షణను గురించిన చర్చ ఏమీ లేదు. రక్షించబడిన వారు ఎదుర్కొనే సమస్యను గురించి పౌలు మాట్లాడుతున్నాడు. వీరు వెలిగించబడిన వారు, పరలోక సంబంధమైన వరమును రుచిచూచిన వారే, పరిశుద్ధాత్మలో పాలు పొందినవారు, దేవుని దివ్యవాక్యాన్ని, రాబోయే యుగశక్తుల ప్రభావాన్ని అనుభవించిన వారు, రుచిచూచారు. రక్షించబడిన వారికి బహుమానాలున్నాయి. అయితే వీరు తొట్రిల్లితే, పడిపోతే వీరిని మారు మనస్సుకు తేవడం అసాధ్యం. ఇది మారు మనస్సు విషయం, రక్షణ విషయం కాదు. విశ్వాసులు చేయాల్సింది చెయ్యనప్పుడు వారికి మారు మనస్సు అవసరం. ప్రకటన గ్రంథంలో 7 ఉత్తరాలు ప్రభువు రాశాడు. 2-3 అధ్యాయాలలో ప్రభు మారు మనస్సు పొందవలసిందని సంఘాలను హెచ్చరించాడు. రక్షణ యొక్క ఫలితాలను గురించి పౌలు రాస్తున్నాడు. రక్షణకు మూలమేది అనే విషయం ఇక్కడ చర్చనీయాంశం కాదు. బహుమానాలు పోగొట్టుకోవద్దని హెచ్చరిక. అగ్ని పరీక్ష విశ్వాసులకు ఉంది. అగ్నిలో అంతా కాలిపోతుంది, ఆధ్యాత్మికమైనది మిగులుతుంది. శరీర సంబంధమైనదంతా కాలి బూడిదైపోతుంది. ప్రతి విశ్వాసి దేవుని న్యాయపీఠమెదుట బహుమానాల తీర్పు కోసం నిలువబడాల్సి ఉంటుంది. గమనించాలి, న్యాయపీఠం రక్షించబడిన విశ్వాసుల కోసమే.
భూమి వర్షాన్ని తాగుతుంది, మంచి ఫలాలు ఫలించాలి, లేకపోతే చెడు పంట కాల్చివేయబడుతుంది. ఇది ఫలాలను గురించిన తీర్పు. ఎండిపోయిన ద్రాక్షతీగలు కాల్చివేయబడతాయి. నిష్ఫలమైన క్రైస్తవ జీవితానికి తీర్పు. మనకు రక్షణ క్రియల వల్ల వచ్చింది కాదుగదా. రక్షణ దేవుని కృపచేత విశ్వాసము ద్వారా మనకు ప్రాప్తించింది. రక్షించబడిన వారే సత్క్రియల యందు ఆసక్తి కనపరుస్తారు. రక్షణ లేని సత్క్రియలు గుర్తించబడవు. ఇది పౌలు ప్రబోధం. తిరిగి జన్మించని వ్యక్తికి క్రియల ప్రమేయం లేనే లేదు. అవి స్వనీతి క్రియలు, మురికి బట్ట పేలికలు. విమోచనాత్మకమైన కృప కలవారే సత్క్రియలు చేస్తారు. దీనికి బహుమానాల తీర్పు ఉంటుంది. అదే దేవుని న్యాయపీఠం. విశ్వాసులు కృప నుండి తొలగిపోరు, కాని ఇంకా ఆధ్యాత్మిక బాల్యంలో ఉంటే తొట్రిల్లవచ్చు. అది వేరే సంగతి. భక్తులందరూ అప్పుడప్పుడు తొట్రిల్లారు గాని అది రక్షణ విషయం కాదు, క్రైస్తవ జీవితంలో జరిగే ప్రమాదాలు. అలాగే హెబ్రీ పత్రికలోని సందేశమిదే. వారు ఇంకా శిశుదశలో పునాది వద్దనే నిలిచిపోయారు. వారు ఎదగాలి. నిర్జీవ క్రియలను విడిచి మారుమనసు పొందాలని హీబ్రూ క్రైస్తవులను పౌలు హెచ్చరిస్తున్నాడు. అదే ఈ పాఠం సారాంశం. బాప్తిస్మమిచ్చిన యోహాను కూడా మారు మనసుకు తగ్గ ఫలాలు ఫలించండి అంటూ ప్రబోధాలు చేశాడు. మారు మనస్సు అంటే క్రైస్తవుడు తన దారి మార్చుకొని ప్రభువు దారికి రావాలి. రక్షణ పొందిన వారు మీరు తిరిగి యూద సమాజ మందిరాలకు వెళ్తారా? వెళ్ళకండి. అది అనూహ్యం. అలాంటిది జరిగితే మీ క్రైస్తవ ఎదుగుదల స్తంభించిపోతుంది, పరిస్థితి చెయ్యిజారిపోతుంది. జాగ్రత్త అని పౌలు వారిని గట్టిగా హెచ్చరించాడు. మీరు తిరిగి వెనకటి బలులు అర్పిస్తారా? అలా చేస్తే తిరిగి యేసు ప్రభువును సిలువ వేసిన వారవుతారు. యేసు సిలువ బలిని దయచేసి నిరర్ధకం చేయకండి అంటూ పౌలు వారితో గోజాడుతున్నాడు. మీ జీవితాల ద్వారా మీరు క్రీస్తుకు కిరీటం పెట్టండి గాని తిరిగి ఆయనను సిలువ వేయకండి, ముండ్ల కిరీటం పెట్టకండి. తిరిగి మోషే ధర్మశాస్త్రం కిందికి వెడతారా? అది ప్రమాదానికి దారితీస్తుంది, జాగ్రత్త అని వారిని ముందుగా హెచ్చరిస్తున్నాడు. అంతేగాని వారి రక్షణను గురించి పౌలు ప్రస్తావించటం లేదు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం గమనించండి. మారుమనస్సు పొందునట్లు వారిని నూతనపరచడం అసాధ్యం. మీకు పునాది ఉంది, అది రక్షణ పునాది. దానిపైన ఏమి పెట్టి కడుతున్నారు? గడ్డి, కట్టే, కొయ్యకాలా, లేక బంగారము, వెండి, వెలగల రాళ్లా?
సోదరుడా, సోదరి, నిన్ను బట్టి ఎందరు పరలోక పౌరులు కాగలుగుతున్నారు? ఎంతమంది నీ ద్వారా పరలోక వారసులవుతున్నారు? నీ రక్షణ పోదుగాని నీ బహుమానాలన్నీ పోతే అది నీకు అవమానం కాదా? ఆలోచించు. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రి యొక్క వాత్సల్య ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.